ఇక్కడ ఈరోజు ప్రెస్ మీటు ఎందుకు జరుగుతూ ఉందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక జనాభా గల మాదిగలం మేము ఈరోజు ప్రతి క్షణం కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటున్న మాదిగలు ఇవాళ అదే ముఖ్యమంత్రి గారు నన్ను వెన్నంటి ప్రతి చోట కూడా మాదిగలే నన్ను కాపాడుకుంటూ వచ్చారు నన్ను గెలిపించుకుంటూ వచ్చారు కాబట్టి మాదిగలకి నేను అన్ని రకాలుగా సహాయపడతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవాళ ఖమ్మం జిల్లాలో మాకు యదలాపురం మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికల్లో ఎవరైతే మాదిగ అభ్యర్థులు గెలుపొందారో వాళ్ళు ఎక్కువ మా మున్సిపాలిటీలో ఇవాళ పదివేల పైచులకు జనాభా ఉన్న మాదిగలం మేము ఇవాళ మాకు చైర్మన్ పదవి కావాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ లోకల్లో ముగ్గురు మంత్రులు ఉండి కూడా ఇవాళ అక్కడ జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు కాబట్టి మేమే ఉంటాము అంటే మాకు అత్యధిక జనాభా కల రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నాం ఈ జ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న మేము మాకు చైర్మన్ పదవి ఎందుకు ఇవ్వరని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను ఎందుకంటే ముఖ్యంగా ఈ ఈ రాష్ట్రంలో మేము ఎన్నో రకాలుగా అణచివేతలకు గురైన వాళ్ళం తర్వాత ఈ రాష్ట్రంలో మాదిగలు ఇంకా వెనకబడే ఉన్నారు అన్ని రంగాలని చెప్పేసి అన్ని సర్వేలు కూడా చెప్పుకుంటా బట్టి అందులో ఎస్సీలకు ఇస్తే ఎస్సీల ఎక్కువ జనాభా ఉన్న మేము జనాభా తామాసే ప్రకారం కూడా గెలిచిన అభ్యర్థులు మా వాళ్ళే ఎక్కువ మంది గెలిచారు అందులో భాగంగా మాదిగలకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మాదిగలే అత్యంత మాకు సన్నిహితంగా ఉన్నారు ప్లస్ మాదిగలే మాకు ఎప్పుడైతే వెన్నంటున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారో కాబట్టి అదే రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం ఇవాళ మాదిగలకు ఈ ఈ జిల్లాలో ఏదలపురం మున్సిపాలిటీలో చైర్మన్ పదవి ఇవ్వాలి ఖచ్చితంగా ఇస్తే మాకు న్యాయం చేసిన వాళ్ళు చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా ఏద్రాపురం మున్సిపాలిటీ పాలేరు నియోజకవర్గంలో ఉన్నది పాలేరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇవాళ మాకు చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారు అడుగుతా ఉన్నాం మేము ఎందుకంటే ఇవాళ మాదిగలు అత్యధికంగా నలభై వేల ఓట్లు ఉన్నాయి పాలేరు నియోజకవర్గంలో మరి పాలేరు నియోజకవర్గంలో ఏంది ఆయన ఆయన గారికి గెలిసారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను కాబట్టి మాకు నియోజకవర్గం మొత్తం చూసుకున్నా ఎక్కువ జనాభా మేమే ఉన్నాం ఎదులపురం మున్సిపాలిటీలో చూసినా కూడా మేమే అత్యధిక జనాభా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మా మాదిగ అభ్యర్థులకు వాళ్ళకి వాళ్ళ పార్టీలో ఎవరికైతే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మాది అభ్యర్థులకు ఇస్తారో ఇయ్యమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా మాదిగలకే ఇవ్వాలి ఎందుకంటే ఇవాళ పనిచేసింది కార్యకర్తలుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మాదిగలే కాంగ్రెస్ జెండా మోస్తూ ఉన్నారు అక్కడ కాబట్టి కాంగ్రెస్లో మాదిగలు ఎంతమందో ఎన్ని రకాలు వాళ్ళు సేవ చేశారు కాబట్టి ఈ సేవకు వాళ్ళు నిదర్శనంగా వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి మాదిగలకి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను కాబట్టి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కూడా మా మీద కనీసం ఏమాత్రం ప్రేమ అభిమానం ఉంటే మాదిగలు మాకు సేవ చేశారు ఓట్లు అని చెప్పేసి ఇవాళ నలుగురు అభ్యర్థులు ఎవరైతే గెలిచారో ఆ నలుగురులో ఎవరికి ఒకరికి ఇచ్చినా కూడా మాకు అభ్యంతరం లేదు కాబట్టి ప్రేమంత మన పొంగులేరు శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే విన్నపం అయ్యా మీరు ఆ పాలేరు నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా మాదిగ అభ్యర్థులకు మాత్రమే చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను అదేవిధంగా ఈ జిల్లాలో ఉద్యమం ముప్పై ఏళ్ల ఉద్యమంలో ఎంతోమంది నాయకత్వం కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మన మండలంలో ఏదలపురం మున్సిపాలిటీలో పనిచేసినటువంటి నాయకత్వం కూడా ఉన్నది మా జాతి కోసం మా జాతి ప్రయోజనాల కోసమే మేము పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఇవాళ మా జాతి తరఫున నేను ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను ఎందుకంటే మాదిగలు ఎప్పుడు జెండాలు మోసే వాళ్ళకి ఉండాలన్నా ఇక కనీసం పదవులకి రావద్దా లేదా పరిపాలనలో భాగం కావద్దా అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నాను ఎందుకంటే మీరు ఎప్పుడూ రెడ్లు కమ్మలు లేకపోతే ఎలమలు ఇంకోలు ఇంకోలు పరిపాలనలో ఉండి మీరు మనమల్ని పరిపాలన చేస్తున్నా కూడా మేము ఓటు బ్యాంక్ ఎక్కువ ఉన్నా కూడా మేము ఓట్లేస్తానమే తప్ప మాకు సీట్లు ఇచ్చే పరిస్థితి మీరు కనపట్టలేదు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఈసారి మాకు ఏదలపురం మున్సిపాలిటీ చైర్మన్ ఇవ్వాలి అందుకని మేము ఈరోజు ఈ యొక్క జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది కాబట్టి మీరు మాకు ఈసారి మాకు చైర్మన్ పదవి ఇస్తే రెండోసారి ఎవరికన్నా ఇచ్చుకోండి మాకు అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా మాకే ఇవ్వాలి అని చెప్పి నేను శ్రీనివాసరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను నా పేరు కనకం జనార్దన్ మాదిగా నేను ఎంఎస్పి ఎంఆర్పిఎస్ ఖమ్మం జిల్లా సెక్రటరీ అదేవిధంగా ఇక్కడ అన్న రామారామణ గారు డక్కలి వీరు కూడా ఉపకులాల్లో భాగమే మాకు అవసరమైతే మాతో పాటు ఉపకులాలకు కూడా ఈ జిల్లాలో పదవులు ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం నా పేరు కన్నె రామారావు నేను డక్కల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని అదేవిధంగా ఎస్సీలు యాభై ఏడు కులాలు ఉప కులాలు ఉన్నాయి వాటికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని అయితే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయింది మేము అడిగేది ఏంటంటే ఈ యాభై ఏడు కులాల నుంచి కాంగ్రెస్కి వెళ్ళినట్టుండి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారికి కావచ్చు మేము ఈ యాభై ఏడు కులాల తరపున వారికి మద్దతు ఇచ్చడం జరిగింది యావత్ తెలంగాణ స్టేట్ మొత్తం మీద మద్దతిచ్చి వారిని గెలిపించడం జరిగింది అయితే ఇవాళ జరిగిందంటే ఏబిసిడి వర్గాలను జరిగింది ఒకే సంతోషకరమైన విషయం మాకు అది రేవంత్ రెడ్డి గారు చేశారు వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయితే ఇవాళ ఈ యాభేడు ఉపకులాలకి కనీసం ఎక్కడైనా సరే మాకు సీట్లు అనేటి మున్సిపాలిటీలు కావచ్చు ఎక్కడ కేటాయించలేదు ఎందుకంటే వాస్తవంగా ఏబిసి వర్గాలు జరిగింది దానికి మేము సంతోషపడుతున్నాం కానీ ఇన్ని సంవత్సరాలు గడిచిన మాలాంటి నిరుపేద కులాలు మాకు ఎందుకంటే యాభై ఏడు కులాలు ఉన్నాయి ఈ రోజు కనీసం ఒక స్థాయి లేని కులాలు ఉన్నాయి వాటిని ముఖ్యమంత్రి వాళ్ళు కావచ్చు బట్టి విక్రమార్గ్ గారు కావచ్చు మన కొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు అదేవిధంగా తుమ్మల నాగసరావు కావచ్చు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ యాభై ఏడు కులాలు ఉన్నాయి ఎస్సీ మాదిగా కాకుండా యాభై ఏడు కులాలు ఉన్నాయి ఈ యాభై ఏడు కులాలకి మాకు నామినేటెడ్ పోస్టులు కానీ కనీసం మా పిల్లలు చదువుకోవడానికి ఎక్కడైనా కార్పొరేట్ స్కూల్లో కానీ గురుకుల్లో కానీ మాకు ఎగ్జామ్ లేకుండా మా సర్టిఫికేట్ చూడంలో మమ్మల్ని దీంట్లో తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క ముగ్గురు మంత్రి గారికి తెలియజేస్తున్నాం అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి మేము వినియోగించుకుంటున్నాం ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు గడిచిపోయింది ఇప్పటికైనా మాకు ఎందుకంటే మేము ఉద్యమంలో యాభై ముప్పై సంవత్సరాలు బట్టి అన్న మందకృష్ణ అన్న గారిని బట్టి మేము తిరిగినాము యావత్ ముప్పై మూడు జిల్లాలోని మా మా ప్రతి జిల్లా నుండి యాభై ఏడు కులాల నుండి వారికి మద్దతు ఇస్తూ అయితే వాస్తవంగా ఇన్ని సంవత్సరాల చరిత్రలోనే అన్న మంద ప్రతి అధ్యక్షుని నియమించడం జరిగింది అప్పట్లో ఆయన మేము తెలియాం వాస్తవంగా ఈ వర్గీకరణ చేయడానికి చేసినందుకు గాను నేను ఈ యొక్క మీడియా ద్వారా కావచ్చు ఈ యొక్క వేదిక ద్వారా ముందుగా మంద గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసు వంచి తెలియజేస్తున్నా ఎందుకంటే ఇలా ఒకప్పుడు ముప్పై సంవత్సరాల ముందు కనీసం కులం పేరు చెప్పుకోవడానికి చాలా బాధపడ్డారు ఇలా ప్రతి ఒక్కళ్ళు గర్వంగా మాదిగా చెప్పుకుంటున్నారు డక్కలని చెప్పుకుంటారు ఇంకా యాభై ఇంకా చాలా దిగుస్తే స్థాయిలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని యాభై కులాన్ని కంపల్సరీ గుర్తించి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి వచ్చే అవకాశం మాకు నామినేటెడ్ పోస్టర్ కావచ్చు ఏదైనా మమ్మల్ని గుర్తించి మాకు అవకాశం కల్పించాలని చెప్పి మేము సభాముఖం తెలియజేస్తున్నాం ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జేబిఎం నా పేరు రామారావు నేను డక్కల సంఘం రాష్ట్ర అధ్యక్షుని అదేవిధంగా ఎస్సీ యాభై ఏడు ఉప్పు కులాల రాష్ట్ర ఉపాధ్యక్షుని